నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 14వ తేదీ శనివారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈ రోజు ప్రపంచ ఇంధన పరిరక్షణ దినోత్సవం. అలాగే శ్రీ దత్తాత్రేయ జయంతి. సూర్యోదయం ఉదయం 6:21, సూర్యాస్తమయం సాయంత్రం 5:27. తిథి శుక్ల చతుర్దశి సాయంత్రం 4:26 వరకు, తదుపరి పౌర్ణమి. నక్షత్రం రోహిణీ నక్షత్రం తెల్లవారితే 4:28 వరకు, తదుపరి మృగశిర నక్షత్రం. యోగం సిద్ధం ఉదయం 8:52 వరకు, తదుపరి సాధ్యం తెల్లవారితే 4:10 వరకు, తదుపరి శుభం. కరణం వనజి సాయంత్రం 4:26 వరకు, తదుపరి భవ. శుభ సమయములు ఉదయం 11 గంటల నుండి 1 గంట వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. వర్జము రాత్రి 8:50 నుండి 10:22 వరకు. అమృత గడియలు రాత్రి 1:08 నుండి 2:40 వరకు. ఈ రోజు ఉపనయనం, గృహారంభం, గృహప్రవేశం, వ్యాపారం, వ్యవహారదారులకు మంచిది.